Hi friends, భూమి నుంచి అంతరిక్షం వైపు ఒక స్పేస్ షిప్ తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. నూట ఇరవై సంవత్సరాల పాటు సాగాల్సిన సుదీర్ఘ ప్రయాణం అది. కానీ జర్నీ స్టార్ట్ అయిన కొంతకాలం తర్వాత స్పేస్ షిప్కు అడ్డుగా ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ వచ్చింది. ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారైన స్పేస్ షిప్ చాలా ఈజీగా ఎదురుపడిన ఆస్ట్రాయిడ్ను చిన్న చిన్న ముక్కలుగా చేసేసి దాన్ని దాటుకుని ముందుకు సాగిపోతుంది. అలా భూమి నుంచి బయలుదేరిన స్పేస్ షిప్ మరో భూమి హోమ్ స్టేట్ వైపుగా జర్నీ చేస్తోంది. ఈ షిప్ తనతో పాటుగా ఐదు వేల మంది ప్యాసింజర్స్ను కూడా క్యారీ చేస్తుంది. కానీ ఆ ఐదు వేల మంది కూడా జర్నీ మొత్తం అంటే నూట ఇరవై సంవత్సరాల పాటు డీప్ స్లీప్లోనే ఉంటారు. ప్రయాణం మొదలుపెట్టిన ముప్పై సంవత్సరాల తర్వాత స్పేస్ షిప్లో వచ్చిన ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం వలన ఒక ప్యాసింజర్ డీప్ స్లీప్ నుంచి లేచి కూర్చున్నాడు. ఏంటి ఇదంతా చూస్తుంటే భలే ఇంట్రెస్టింగ్గా ఉంది అనుకుంటున్నారా? అసలు ఇంతకీ ఈ స్పేస్ షిప్ సంగతి ఏంటి? ఇది ఎక్కడుంది? మన భూమి నుంచి మరో భూమికి ప్రయాణమా? ఏంటిదంతా అని కంగారు పడుతున్నారా? ఇది నిజం కాదు. నేను ఇప్పుడు చెప్పిందంతా Passengers అనే మూవీ కథ. అవును, మనం ఈ Passengers అనే ఒక సైన్స్ ఫిక్షన్ మూవీ గురించి మాట్లాడబోతున్నాం. సైన్స్ ఎంతోజియస్ట్ పీపుల్కి మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈ వీడియో. మొత్తంగా చెప్పాలంటే ఈ సినిమా చూస్తున్నంతసేపు సినిమా చూస్తున్న ఫీలింగ్ ఉండదు, నిజంగానే మన కళ్ళ ముందు జరుగుతోందా అన్న ఫీలింగ్ వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, షిప్లో స్టార్ట్ అయిన ఐదు వేల మంది నూట ఇరవై సంవత్సరాల పాటు డీప్ స్లీప్లో పడుకుని ఉంటారు. వీళ్ళ ఏజింగ్ ప్రాసెస్ను ఆపే విధంగా ఆ మెషిన్ డిజైన్ చేయబడింది. నూట ఇరవై సంవత్సరాల పాటు వాళ్ళు ట్రావెల్ చేసినా కానీ వారికి నార్మల్గా పడుకుని లేచినట్టుగానే అనిపిస్తుంది. అందులో పడుకున్న ప్యాసింజర్లంతా నిద్ర లేచేసరికి ఆ స్పేస్ షిప్ భూమి లాంటి మరో గ్రహంపై ల్యాండ్ అయి ఉండాలి. కానీ ఈ జర్నీ స్టార్ట్ అయిన ముప్పై సంవత్సరాలకి స్పేస్ షిప్ ఆస్ట్రాయిడ్ను ఢీకొట్టడం వలన షిప్లో ఒక టెక్నికల్ యాక్టివిటీ జరుగుతుంది. స్పేస్ షిప్లో చాలా ఫెయిల్యూర్స్ వస్తాయి. ఆటోమేటిక్గా రిపేరింగ్ సిస్టమ్ యాక్టివేట్ అయి రిపేర్ అవుతూ ఉంటుంది. కానీ జిమ్ అనే ఒక ప్యాసింజర్ స్లీప్ ఛాంబర్ నుంచి బయటకు వెళ్ళిపోతాడు, అంటే ఫెయిల్ అవుతాడు. దాంతో అతను కళ్ళు తెరుస్తాడు. అతనికి వెంటనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ welcome చెప్పి క్యాబిన్కి వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెబుతుంది. అతను మరునాడు కొత్త గ్రహంపై కాలు పెట్టబోతున్నాననే సంతోషంలో ఉంటాడు. మర్నాడు రెడీ అయిన జిమ్ తన తోటి ప్యాసింజర్లను కలవడానికి మీటింగ్ హాల్కి వెళతాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు, రోబోలు మాత్రమే ఉంటాయి. కంట్రోల్ రూమ్కి వెళ్ళడానికి ట్రై చేస్తాడు, కానీ అది ఓపెన్ కాదు. మిగిలిన ప్యాసింజర్స్ను వెతుక్కుంటూ ఒక వర్చువల్ రూమ్కి వెళతాడు. అప్పుడు అర్థమవుతుంది జిమ్కి తన స్లీపింగ్ ఛాంబర్ పాడైపోవడం వలన తను ఒక్కడే ముందుగా నిద్రలేచానని. స్పేస్ షిప్ జర్నీ ఇంకా తొంభై సంవత్సరాల పాటు ఉంటుందని అతనికి వర్చువల్ రిమోట్ల ద్వారా అర్థమవుతుంది. షిప్లో జరిగిన ఈ ప్రాబ్లంను భూమికి పంపించడానికి ఒక వీడియో మెసేజ్ చేస్తాడు. కానీ అతనికి అర్థమైంది ఏంటంటే ఆ మెసేజ్ భూమిని చేరడానికి పంతొమ్మిది సంవత్సరాల టైం పడుతుంది. తిరిగి భూమి నుంచి బయలుదేరిన మెసేజ్ తిరిగి అక్కడికి రావడానికి యాభై నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఇదంతా అర్థం చేసుకున్న జిమ్ షాక్ అయి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు.
అలా వెళ్తుండగా అతనికి బార్లో ఒక మనిషి గ్లాసులు తుడుస్తూ కనబడతాడు. ఎంతో హ్యాపీగా చూసిన జిమ్ అతని దగ్గరికి వెళ్ళాక తెలుస్తుంది ఆ వ్యక్తి మనిషిలా కనబడే ఒక రోబో అని. ఆ రోబో పేరు ఆదర్. అన్ని విషయాల్లోనూ ఆ రోబోట్ మనిషిలాగే ఉంటుంది, కేవలం ఫీలింగ్స్ మాత్రమే ఉండవు. స్పేస్ షిప్లో ఫుడ్ ప్రిపేర్ చేసే మెషిన్స్ ఉంటాయి. నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం మెషిన్ దగ్గరకు వెళ్ళిన జిమ్కు కొన్ని మాన్యువల్స్ కనబడతాయి. మాన్యువల్స్ ద్వారా స్లీపింగ్ ఛాంబర్ హైబర్నేషన్ కోడ్ను సరిచేయడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ ఏం యూజ్ ఉండదు. కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేయలేకపోతాడు. కంట్రోల్ రూమ్ డోర్స్ చాలా స్ట్రాంగ్గా ఉండడంతో దాన్ని కట్ చేయడం కూడా చాలా కష్టమైన విషయం. అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత ఒక స్పేస్ షిప్లో నేను లాక్ అయిపోయినట్టే అని చాలా బాధపడుతూ ఆధార్ దగ్గరకు వెళతాడు. అప్పుడు ఆధార్ అనే రోబో మన చేతుల్లో లేని విషయాన్ని మనం మార్చలేం, ప్రశాంతంగా జీవించండి అని అంటాడు. రియాలిటీని యాక్సెప్ట్ చేయమని చెబుతాడు. అది విన్న జిమ్ ఇక ఇప్పటి నుంచి స్పేస్ షిప్లో ఉన్న అన్ని ఫెసిలిటీస్ని యూజ్ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఆటలాడుతూ టైం పాస్ చేస్తూ ఉంటాడు. అలా ఒక సంవత్సరం పాటు చాలా లగ్జరీగా గడుపుతాడు. కానీ అలా ఒక్కడే ఉండడం అనేది చాలా బోరింగ్గా ఉంటుంది. స్పేస్లోకి సూట్ వేసుకోకుండా బయటకు వచ్చి తన లైఫ్ని ఎండ్ చేద్దాం అనుకుని కూడా ప్రయత్నం చేస్తాడు. కానీ అలా చేయలేక భయపడుతూ ఏడుస్తాడు. వెనక్కి వచ్చిన జిమ్కు హైబర్నేషన్లో ఉన్న ఒక అమ్మాయి కనిపిస్తుంది. జిమ్ ఆమెను ఇష్టపడతాడు. ఆమె పేరు అరోరా. ఆమె ఉన్న స్లీపింగ్ ఛాంబర్ పక్కనే కూర్చుని ఆమెకు సంబంధించిన వివరాలని తెలుసుకుంటాడు. డీప్ స్లీప్కి ముందు ఆ అమ్మాయి ఇచ్చిన ఇంటర్వ్యూని చూసి ఆమె ఒక రైటర్ అని తెలుస్తుంది. ఆమెతో ప్రేమలో పడతాడు. ఒంటరిగా ప్రయాణం చేస్తున్న జిమ్కు తనతో పాటు ఆమె కూడా ఉంటే బాగుంటుంది అనే ఆలోచన వస్తుంది. ఆమె మెషిన్ను పాడు చేసి డీప్ స్లీప్ నుంచి లేపాలని చూస్తాడు. కానీ అలా చేస్తే ఆమె లైఫ్ పాడవుతుందని ఆలోచించుకుని మానేస్తాడు. కానీ ఒకరోజు సడన్గా ఆమె మెషిన్ను ఓపెన్ చేసేస్తాడు. ఆమెను డీప్ స్లీప్ నుంచి డిస్టర్బ్ చేస్తాడు. వెంటనే ఆమె కళ్ళు తెరిచేలోపే అక్కడి నుంచి పారిపోతాడు. అరోరాకు ఆమె తనకు తానుగా లేచినట్టుగా అనుకోవాలని అనుకుంటాడు. అరోరా షిప్లో అంతా తిరుగుతూ ఎవరైనా ఉన్నారా అని అరుస్తుంది. అప్పుడు జిమ్ తనను తాను పరిచయం చేసుకుని స్లీపింగ్ ఛాంబర్ కోడ్ పాడైపోవడం వల్లనే నువ్వు ఎనభై తొమ్మిది ఇయర్స్కి ముందే డీప్ స్లీప్ నుంచి లేచావని చెబుతాడు. మిషన్లో ప్యాసింజర్లందరూ నిద్రలో ఉండడం చూపిస్తాడు. కంగారు పడుతున్న ఆమెను రిలాక్స్ చేస్తాడు. అలాగే ఇద్దరు ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం మొదలు పెడతారు. అరోరా కూడా ఈ స్పేస్ షిప్ నుంచి బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఎటువంటి మార్గాలు కనపడవు. ఇక ఆమె కూడా జిమ్ లాగే రియాలిటీని యాక్సెప్ట్ చేయాలని అనుకుంటుంది. దాంతో తాను నూట ఇరవై సంవత్సరాల తర్వాత కొత్త గ్రహంపై రాయాలనుకుంటున్న బుక్ని ఇప్పటి నుంచే రాయడం మొదలు పెడుతుంది. కొన్ని రోజులకు జిమ్ మరియు అరోరా మంచి ఫ్రెండ్స్ అవుతారు. స్పేస్ షిప్లో ఫెసిలిటీస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఇద్దరూ కలిసి స్పేస్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. అరోరా తన బర్త్డే సెలబ్రేషన్లో డ్రింక్ తాగుతూ ఆధార్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఆధార్ ఆమెతో నిన్ను హైబ్రేషన్ నుంచి డిస్టర్బ్ చేసింది జిమ్మే అని చెబుతాడు. దాంతో అరోరా జిమ్పై కోపంతో మాట్లాడడం మానేస్తుంది. ఏడుస్తూ జిమ్ని కొట్టి చంపాలని కూడా చూస్తుంది. కానీ తనపై ఆమెకున్న ప్రేమతో ఆగిపోతుంది. అప్పుడు జిమ్, నేను చేసింది తప్పే, కానీ నా దగ్గర మరో ఆప్షన్ లేదని అంటాడు. కానీ అరోరా దాన్ని యాక్సెప్ట్ చేయదు. ఆల్ ఆఫ్ సడన్ ఒకరోజు స్పేస్ షిప్ కెప్టెన్ గజ్ తన హైబర్నేషన్ నుంచి బయటకొచ్చి ఆ ఇద్దరిని కలుస్తాడు. తనతో వాళ్ళిద్దరిని కంట్రోల్ రూమ్కి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత స్పేస్ షిప్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకుంటాడు.
ముగ్గురు కలిసి షిప్ను బాగు చేయడానికి ట్రై చేస్తారు. జిమ్ తనను డీప్ స్లీప్ నుంచి డిస్టర్బ్ చేశాడు అని అరోరా కెప్టెన్కి చెబుతుంది. కానీ కెప్టెన్ ఏమనడు. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు ఒంటరిగా స్పేస్ షిప్లో గడిపిన అతను ఇలా చేయడంలో తప్పు లేదు అని అనిపిస్తుంది. కానీ అప్పుడే సడన్గా కెప్టెన్ ఆరోగ్యం పాడవుతుంది. నోటి నుంచి రక్తం రావడం మొదలవుతుంది. అరోరా ఒకసారి స్విమ్మింగ్ చేస్తుండగా సడన్గా స్పేస్ షిప్లో ఆర్టిఫిషియల్ గ్రావిటీ ఆగిపోతుంది. దాంతో ఆమె నీటిలో లాక్ అయిపోతుంది. కొంచెం సేపటి తర్వాత తిరిగి గ్రావిటీ రావడంతో ఆమె వాటర్లోంచి బయటపడుతుంది. ఒకరోజు షిప్ కెప్టెన్ మరణిస్తాడు. మరణించబోయే ముందు అతని ఐడిని వాళ్ళిద్దరికి ఇస్తాడు. షిప్లో ప్రాబ్లమ్స్ రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. ఆధర్ చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేయడం మొదలు పెడతాడు. దాంతో అరోరా అతడి బాడీలోని చిప్ను బయటకు తీసేస్తుంది. ఆ స్పేస్ షిప్కి పవర్ సప్లై ఒక ఫ్యూజన్ రియాక్టర్ ద్వారా వస్తుంది. అది ఒక చిన్న సూర్యుడి లాంటిది. అక్కడ వచ్చిన ప్రాబ్లం వల్ల స్పేస్ షిప్ చాలా వేడెక్కుతూ ఉంటుంది. ఒక ఫైర్ బాల్ ఫామ్ అవడం వల్లనే షిప్ వేడెక్కుతుందని అర్థమవుతుంది. ప్రాబ్లమ్ సాల్వింగ్కి ఒకే ఒక్క మార్గం ఉంది. అది స్పేస్ షిప్ బయటకు వెళ్ళి ఆ ఫైర్ బాల్కి ఆపోజిట్లో ఉన్న ఎగ్జిట్ డోర్ను ఓపెన్ చేయాలి. అప్పుడు ఫైర్ బయటకు వెళ్ళిపోతుంది. ఈ పని చేయడం కోసం జిమ్ బయటకు వెళ్ళడానికి సిద్ధమవుతాడు. కానీ ఈ ప్రాసెస్లో జిమ్ ప్రాణాలు పోతాయి. అందుకు అరోరా జిమ్ను ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ జిమ్ షిప్లో ఉన్న మిగిలిన వారిని కాపాడాలని చెప్పి స్పేస్లోకి వెళతాడు. డోర్ని ఓపెన్ చేయగానే ఆ క్యాబిన్లో ఉన్న ఫైర్ అంతా చాలా ఫోర్స్గా జిమ్ పై నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఆ ఫోర్స్ వలన జిమ్ స్పేస్ షిప్లో ఉన్న కనెక్షన్ తెగిపోయి బయటపడతాడు. వెంటనే అరోరా స్పేస్ సూట్ వేసుకుని అతన్ని కాపాడడానికి బయటకు వస్తుంది. అతి కష్టం మీద జిమ్కి ఉన్న వైర్ను పట్టుకుని స్పేస్ షిప్లోకి లాక్కుని వస్తుంది. కానీ అప్పటికే జిమ్ శరీరం మొత్తం చల్లబడిపోతుంది. అరోరా జిమ్ను హెల్త్ ఛాంబర్లో పడుకోబెట్టి ఆపరేషన్ కమాండ్స్ను ఇస్తుంది. కొద్దిసేపటికి జిమ్ కళ్ళు తెరుస్తాడు. అప్పుడు అరోరా చాలా హ్యాపీ అవుతుంది. అలా ఇద్దరూ మళ్ళీ కలుసుకుంటారు. అలా కొంచెం కొంచెం షిప్ను బాగు చేయడం మొదలు పెడతారు. ఇద్దరూ ముందుగా చాలా హ్యాపీగా గడుపుతారు. కెప్టెన్ హైపర్నేషన్ మెషిన్ బాగవడంతో జిమ్ అరోరాను దానిలోకి వెళ్ళి డీప్ స్లీప్లోకి వెళ్ళమని అంటాడు. కానీ అరోరా జిమ్తో ఉండడానికి ఇష్టపడుతుంది. ఇక మూవీ చివరిలో ప్యాసింజర్స్ అందరితో వన్ ట్వంటీ ఇయర్స్ పాటు ట్రావెల్ చేసి స్పేస్ షిప్ కొత్త గ్రహంపై ల్యాండ్ అవుతుంది. హైబర్నేషన్ పూర్తి చేసుకున్న ప్యాసింజర్స్ అందరూ కొత్త గ్రహంపై కాలు పెట్టడంతో మూవీ ఎండ్ అయిపోతుంది. స్పేస్ షిప్ అంతా పెద్ద పెద్ద చెట్లతో పచ్చగా పక్షులతో ఉన్నట్టు స్పేస్ షిప్ ను మనకు చూపిస్తారు. మరి స్పేస్ కి సంబంధించిన ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.